ఇది కూడా దక్కినట్లేదు కదా, ప్రతిపక్ష హోదా కూడా లేదు ఆయనకి, లేదు కాబట్టి you are an ordinary M L A కనుక మీరు అటెండ్ అవ్వండి కోర్టుకి, ప్రతిరోజు అటెండ్ అవ్వండి. త్వరితగతిన ఈ కేసులన్నీ కూడా ఐదు ఆరు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఛార్జ్ షీట్లు ఉన్నాయి, పదకొండు సిబిఐ ఛార్జ్ షీట్లు ఉన్నాయి. ఈ కేసులన్నీ కూడా క్లియర్ చేసుకోండి. న్యాయస్థానం కూడా ఒక ప్రత్యేకంగా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి ఈ కేసుల విషయం అని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ కోరుతున్నా. మీరు ఐదు సంవత్సరాలు అతనికి వెసులుబాటు ఇచ్చి జనం అందరిలో కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలింది కనుక మీ వెసులుబాటు ఇచ్చిన విధానం మీరు దాన్ని సరిదిద్దుకునే అవకాశం కూడా, I'm sorry అట్లా మాట అనొచ్చో లేదా, కోర్టులకి చేసిన తప్పు దిద్దుకునే అవకాశం వచ్చిందని అనొచ్చో లేదో నాకైతే తెలియదు. కానీ మీరు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని రోజువారీ విచారణ జరిపించి త్వరితగతిన న్యాయ విచారణ జరిపించండి. అతను పాపం ఏ పాపం ఎరగడు, కష్టపడి చెమటోడ్చి ఇటుక ఇటుక పేర్చి ఇంత ధనం సంపాదించారని మీకు రుజువులతో సహా ఉంటే వదిలేయండి. లేదు లేదు కొట్టేశాడు వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిని అడ్డు పెట్టుకొని ప్రజాస్వామ్యం దోచేశాడని అనిపిస్తే సాక్ష్యాలు కనపడితే వేసేయండి లోపల, త్వరితగతిన జనానికి తెలియజేయండి అని చెప్పి కూడా కోరుతూ, జగన్మోహన్ రెడ్డి గారు మీ మొసలి కన్నీరు ఆపండి. మీరు చేసిన నేరాలకి ఘోరాలకి ఇంకా భవిష్యత్తులో కూడా మీరు చెల్లించవలసింది చాలా ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you everybody.